ఉద్యోగాలన్నారు, నిరుద్యోగుల్ని నమ్మించారు, లక్షలు వసూలు చేశారు, నిండా ముంచేశారు. నిజామాబాద్లో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో వాలంటీర్లుగా ఉచితంగా సేవలందించేందుకు గ్లోబల్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది. ఈ మేరకు సర్వశిక్ష అభియాన్ అధికారుల అనుమతి తీసుకుంది. దీంతో సదరు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు 62 మందిని కంప్యూటర్ ఆపరేటర్లుగా, 31 మంది జూనియర్ అసిస్టెంట్లుగా నియమించింది. నెలకు 18,000 జీతం ఇస్తూ ఉండడంతో పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు పైరవీలు చేయించుకుని అపాయింట్మెంట్ లెటర్లు పొందారు. ప్రైవేటు సంస్థ నియామక పత్రాలివ్వడం వల్ల పాఠశాలల్లో వాలంటీర్లను చేర్చుకోలేదు. జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారి అనుమతి లేకుండా సర్వశిక్ష అభియాన్లో నియామకాలు చేయడంపై కలెక్టర్ ఎంక్వైరీకి ఆదేశించారు. మరోవైపు ఈ నియామకాల విషయం తెలుసుకున్న నిర్మల్ జిల్లాకు చెందిన ఓ కేటుగాడు గ్లోబల్ స్వచ్ఛంద సంస్థకు సంబంధం లేకుండా నకిలీ పత్రాలు సృష్టించాడు. 12 మందిని నమ్మించి అంటగట్టాడు. ఒక్కొక్కరి నుంచి 1.5 లక్షల వరకు వసూలు చేశాడు. దీనిపై అధికారులకు ఫిర్యాదు అందింది. దీంతో ప్రస్తుతానికి నియామకాలు ఆపేసి సమగ్ర విచారణ జరుగుతోంది.